ఎమ్మెల్యే గారు చాలా సందర్భాలలో కలిసినప్పుడు నాతో ఏమైనా పని తీసుకో, నీకు ఏమైనా అవకాశం ఇస్తా అంటే బీసీ మహిళ వచ్చింది ఆరో వార్డు అని అడిగి మరీ నేను పోయి అడిగితే రండి మీకు అవకాశం ఇస్తా మీరు అభ్యర్థి అని చెప్పారు. చివరి క్షణంలో కూడా అన్న ఇదేమో పరిణామాలు చేంజ్ ఉన్నాయి మీరు చెప్పండి, నేను నామినేషన్ వేయాలనా వద్దా, నేను వేయొద్దు అనే ఆలోచనతో ఉన్నా, కామ్గా ఉంటా, చేరినందుకు పార్టీలో చేరినందుకు కామ్గా ఉంటా అంటే కూడా నైంటీ నైన్ పర్సెంట్ నేను ఉన్నా, నువ్వు నామినేషన్ వేసినాక మాట్లాడు అన్నాడు. అక్కడ బీసీ మహిళను వదిలిపెట్టి మైనారిటీలకు అవకాశం కల్పించారు. మమ్మల్ని రాత్రి నిన్న సాయంత్రం ఏడు గంటలకు ఈ టైం కూడా నైంటీ నైన్ పర్సెంట్ నేనున్నా నీ వెనకాల నీకు ఇస్తున్నా, నువ్వు ఏం అధైర్యపడొద్దు, నీకోసం నేనున్నా, నేను నీకు అండుదండగా ఉంటా అని చెప్పిన వ్యక్తి పొద్దుగాల నా ముందలే రెండు నలభై ఐదుకు ఒక మైనార్టీకి బీఫామ్ కట్టడంతో మేము నమ్మి వచ్చినందుకు మోసపోయామని తెలిసి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాము. స్వతంత్ర అభ్యర్థిగా మేము మిషన్ గుర్తుతో జలమణి మాధవి రవీందర్ ఆరో వార్డులో ప్రజలు మమ్మల్ని దీవించాలని అందరినీ కోరుకుంటున్నాము. మోసపోయినందుకు, మోసపూరితమైనటువంటి మాటలు నమ్మిపోయినందుకు రాజీనామా చేసి బయటకు వచ్చి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను జలమోహన్ రవీందర్, ఇబ్రా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం, ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ ఆరో వార్డు ఆస్పిరెన్స్గా ఉన్నాను. మిషన్ గుర్తుతో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు పదిహేను రోజుల క్రితం మల్రెడ్డి రంగారెడ్డి గారు పార్టీలో చేరమని, కండువా మార్చుకుంటే అభ్యర్థిగా ప్రకటిస్తాను తమ్మి, నా కోసం ఎమ్మెల్యేకి పనిచేశావు, నువ్వు చాలా డిసిప్లిన్ వ్యక్తివి, నిన్ను నేను అభ్యర్థిగా వదులుకుంటానా అని చెప్పి నాకు మాట ఇచ్చి నిన్న ఈ టైం సాయంత్రం మాట్లాడినప్పుడు కూడా డైరెక్ట్ మాట్లాడాను. తమ్ముడు నీకు నేను నైంటీ నైన్ పర్సెంట్ నీ ఎంబడే ఉంటా, అండుదండగా ఉంటా, నువ్వు నాకు అవసరం, నీకు నీకు టికెట్ ఇస్తున్నా, నువ్వు అభ్యర్థి అని చెప్పాడు. నాకు అవకాశం రాలే కాబట్టి నేను గతంలో నా ఇరవై ఐదు ఏళ్ళ సంది తెలుగుదేశం పార్టీలో ఉన్నా, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నందుకు అవకాశం రాలే, అవకాశం వచ్చిందన్నా అని కూడా చెప్పాను. ప్రత్యక్ష రాజకీయాలు నాకు అవకాశం అంటే పరోక్ష రాజకీయాలు నేను చేయను అని చెప్పాను. నాకు ఏవేవో డైరెక్టర్లు ఇవి అవి అని చెప్తే లేదన్నా నేను ప్రత్యక్ష రాజకీయాలు చేస్తానని చెప్పాను, అవే చేస్తాను. చివరి రోజు నామినేషన్ రోజు కూడా రెండున్నరకు పోయి అన్నా నేను నామినేషన్ వేయొద్దు అనుకుంటున్నాను, నేను అక్కడ పరిణామాలు వేరే ఉన్నాయి, మీ ద్వారా వచ్చాను, నన్ను మిమ్మల్ని అడగమంటారు ఏమంటారు అంటే నైంటీ నైన్ పర్సెంట్ నీకు ఇస్తున్నాను, నువ్వు పోయి నామినేషన్ వేసినాక మాట్లాడు నాతో, ఎవరాళ్ళు ఎవరో ఎందుకు నేనే ఫైనల్గా అని చెప్తే వచ్చి మూడున్నర తర్వాత నామినేషన్ వేసిన. ఆ రోజు నుండి రోజు ఒకరి దగ్గరికి పోయి ఒకరి దగ్గర తిరగడమే తప్ప నేను గతంలో రెండు వేల పద్నాలుగులో పద్దెనిమిది బీ ఫామ్లు వంచిన ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం నాకు అట్లాంటి అవకాశం ఇచ్చింది. నా హస్తంలో పద్దెనిమిది బీ ఫాములు పంచితే పదమూడు మందిని గెలిపించుకున్నా నేను.
ఆ రోజు మున్సిపల్ అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీలో చేసి నేను ఒక బీఫామ్ కోసం వారం రోజుల నుండి నన్ను పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు మాటిచ్చారు కాబట్టి అని చెప్పి రోజు వాళ్ళ చుట్టూ తిరిగి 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 చిట్ట చివరన ఈరోజు బీఫామ్ బీసీ మహిళ బీసీ అభ్యర్థి అనే వార్డులో మేము బీసీలుగా ఉండి పనిచేస్తుంటే నువ్వు మైనార్టీలకు ఇచ్చారు. ఆ అంతర్యం ఏందో మాకు అర్థం కాలే. బీసీలని వచ్చిన రెండు సీట్లలో ఒక్క సీటు బీసీ మహిళ చేస్తే ఇంకో సీటు ఇది నలభై రెండు శాతం అన్న పార్టీలనే ఇంత మోసం, ఇంత దుర్మార్గం ఉందని మేము ఊహించలేదు. కాకపోతే మోసపోయాం. మోసానికి ఆ భగవంతుడే చూస్తాడు. బీఫామ్ ఇస్తారు ప్రతి ఒక్కరు, కానీ బీఫామ్ వెంబడి ఓట్లు ఎవరు ఇయ్యరు. ఓట్లు అనేటివి ప్రజలు ఇస్తారు. ప్రజల యొక్క నాయకుని యొక్క అభిమానంతో ఆత్మాభిమానంతో ఓట్లు తెచ్చుకుంటాం తప్ప ఏ బీఫామ్ వెంబడి ఓట్లు రావు. కాబట్టి మేము ఆరో వార్డులో ఉన్న ప్రజలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. మోసపోయినందుకు మమ్మల్ని ఆదరించి దీవించాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.